హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను Bobinలో దారం ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తున్నాను. ఈ Bobinలోకి దారం ఎలా ఎక్కించాలో తెలుసుకోవాలన్నా కూడా బయట టైలర్ షాప్కి వెళ్ళి మనము వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సి ఉంటుంది. వేలకు వేలు పోసి వాళ్ళ దగ్గర ఈ విషయం తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాంటి ఇబ్బంది లేకుండా నేనైతే మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ మనము దారము ఇలా పెట్టుకుంటాం కదా, ఇక్కడ కార్డులో పెట్టుకున్నాక ఈ దారము ఇలా పట్టుకొని ఈ Bobin ఇలా పట్టుకొని ఫస్ట్ ఇలా ఒక రెండు మూడు సార్లు ఇలా తిప్పుకోండి. ఓకేనా? తిప్పుకున్నాక ఈ దారాన్ని ఇట్లా ఇటుపక్క దీ జారిపోకుండా ఇలా పట్టుకొని మళ్ళీ ఇటుపక్క ఈ చేతిలో ఉన్న దారాన్ని ఇలా ఒక నాలుగైదు సార్లు ఇలా తిప్పుకోండి. తిప్పుకున్నాక నేను Bobin అయితే ఈ విధంగా ఫిల్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ స్క్రూ డ్రైవర్లో ఇలా ఎక్కించుకొని దీన్ని ఇక్కడ ఈ వీల్ దగ్గరికి ఇలా పెట్టుకుంటాను. పెట్టుకొని మోటార్ని రన్ చేస్తాను. ఇది ఇప్పుడు దారాన్ని ఇలా పట్టుకొని నేను మోటార్ని రన్ చేస్తున్నాను. ఇదిగోండి, దారం ఫిల్ అవుతుంది. అంతే. ఇలా మనకి ఎంత దారం కావాలో అంత ఫిల్ చేసుకొని దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తున్నానండి Bobinలో దారం ఎలా ఎక్కించుకుంటున్నాను. దీని తర్వాత దారాన్ని సూదిలోకి ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాను. తర్వాత Bobinని Bobin కేసులో పెట్టి మెషిన్లో ఎలా ఫిక్స్ చేయాలో కూడా చూపిస్తాను. ఇలా ఎక్కించుకున్నాక మనము ఫాస్ట్గా తొక్కినప్పుడు ఆ దారం అనేది అలా పడిపోతూ ఉంటుందండి. సో కొంచెం స్లోగా తొక్కుకుంటే అలాగ పడదు. తీసి మళ్ళీ పెట్టుకొని మనం దారం ఎక్కించుకోవచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకొని దారాన్ని సూదిలోకి ఎక్కించడం కోసం ఫస్ట్ ఇలా ఇక్కడ కాడలో పెట్టి ఈ కాడ నుంచి దారాన్ని వెనక నుంచి ఇలా తెచ్చుకొని ఇక్కడ రెండు హోల్స్ ఉన్నాయి కదా, ఆ రెండు హోల్స్లోంచి ఏదో ఒక హోల్లో నుంచి ఇలా దారాన్ని బయటకు తీసుకొచ్చి ఇక్కడ ఇలా రౌండ్గా ఉంటుంది కదా, దాని వెనకాల నుంచి ఈ విధంగా పెట్టి మళ్ళీ అక్కడ ఆ కాడలో కూడా హోల్ ఉంటుంది, ఆ హోల్లో నుంచి దారం తీసి ఇక్కడ సైడున ఇట్లా కరువు కరువులాగా ఉంటుంది, అందులో నుంచి కూడా దారము బయటికి తీసి సూదిలోకి పెట్టాలి. నేను ఇది మళ్ళీ దగ్గరగా వీడియో ఒకటి చూపిస్తానండి. ఇది వీడియో దూరం నుంచి అయిపోయింది.
దారము ఇక్కడ ఇలా ఈ కాడలో ఇలా పెట్టుకున్నాక దీన్ని ఇలా దీని వెనకాలకి దీని వెనకాలకి వేసుకొని ఇలా తీసుకొని ఇక్కడ రెండు హోల్స్ ఉంటాయి, ఏదో ఒక హోల్లో మనము పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇక్కడ ఇందులో నుంచి ఇలా దీని వెనకాల నుంచి ఇలా తీసుకొని వచ్చి మళ్ళీ ఈ హోల్లో ఎక్కించుకోవాలి. ఇక్కడ ఎక్కించుకున్నాక ఇక్కడ ఈ దారాన్ని ఇందులోకి పట్టించాలి. పట్టించాక ఇక్కడ సూదిలోకి ఎక్కించుకోవాలి.
ఇలా సూదిలోకి ఎక్కించేసుకున్నాక ఇప్పుడు ఈ బాబిన్ని ఈ Bobin కేసులోకి పెట్టుకోవాలి. ఫస్ట్ దారాన్ని ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. బాబిన్లో ఆ దారాన్ని ఆ విధంగా మన సైడ్ ఉండేలాగా పట్టుకొని దానిని అక్కడ ఒక కట్లా ఉంది కదా, ఆ ప్లేస్లో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఆ దారాన్ని ఆ కట్ ఉన్న దాంట్లో నుంచి ఇలా బయటికి ముందుకు తీసుకెళ్ళి అక్కడ ఒక చిన్న కట్లాగా ఉంటుంది, అదిగోండి, అలా అందులో నుంచి పైకని ఇలా వెనక్కి తీసుకొచ్చేయాలి. అక్కడ కట్ ఏ విధంగా అయితే ఉందో అందులో నుంచి దారాన్ని మనం బయటకు తీసుకొని రావాలి. ఇలా కిందకు వస్తుంది అనమాట మళ్ళీ దారం. ఓకే, ఆ Bobin కేస్ని కింద ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ Bobin కేస్ని అలా పెట్టినప్పుడు మనకి టక్ మని సౌండ్ వస్తుంది, అంటే అది కరెక్ట్గా ఫిక్స్ అయిందని అనమాట. దాన్ని తీసేటప్పుడు వెనకాల ఇలా లూజ్గా ఒక స్ప్రింగ్ లాగా ఉంటుంది, దాన్ని పట్టుకొని లాగితే మనకి వచ్చేస్తుంది. నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా పట్టుకొని ఇలా లోపలికి పెట్టినప్పుడు సింపుల్గా వెళ్ళిపోతుందండి, చిన్న టక్ మని సౌండ్ వస్తుంది. అలా తీసేటప్పుడు ఆ స్ప్రింగ్ పట్టుకొని లాగాలి, పెట్టేటప్పుడు నార్మల్గా పెట్టేయాలి, అంతే. వినిపించింది కదా, అలా చిన్న టక్ మని సౌండ్ రావాలి. బాబిన్కి కాడలాగా ఉంది కదా, అది పైకి వచ్చేలాగా పట్టుకొని మనం ఫిక్స్ చేసుకోవాలి. పైన అది పట్టేలాగా హోల్ ఉంటుంది. మనం పైన ఇక్కడ ఈ సూదిలో దారం పెట్టుకున్నాం కదా, ఈ సూదిని కింద దింపాలి.
దింపి ఆ Bobin లో ఉన్న దారాన్ని ఈ సూదితో మనం పైకి తీసుకొని రావాలి. ఇలా ఈ చక్రాన్ని ముందుకంటూ ఉంటే మనకి సూది కిందకి వెళ్తుంది. కిందకి వెళ్ళి ఆ Bobin లో ఉన్న దారాన్ని ఈ సూది పైకి తీసుకొని వస్తుందన్నమాట. పైకి తీసుకొచ్చినప్పుడు మనము ఆ కింద దారాన్ని ఇలా బయటికి కొంచెం లాక్కోవాలి. లాగిన ఆ దారాల్ని ఇలా కింద కింద దారం కూడా బయటకు వచ్చింది చూసారు కదా. ఆ కింద దారాన్ని లో దారాన్ని రెండింటిని కలిపి మనం వెనక్కి పెట్టేసుకొని స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోవాలి. దాన్ని కొంచెం ఎక్కువగానే మనము వెనక్కి వదులుకోవాలి. సో that బిగినర్స్కి ఏంటంటే ఆ దారం అనేది సూదిలో నుంచి ఊరికే బయటకు వచ్చేయకుండా మనకి వీలుగా ఉంటుంది. ఇంకొక విషయం అండి, మనము Bobin ని కింద మెషిన్కి ఫిక్స్ చేసుకున్నాం కదా, అలా ఫిక్స్ చేసుకునేటప్పుడు సూది అనేది పైకి ఉండేలాగా చూసుకోండి. ఆ సూది కిందకు ఉందనుకోండి మీకు Bobin ని పెట్టడానికి కుదరదనమాట లోపలికి. అది ఆ Bobin మనము మెషిన్లో పెట్టేటప్పుడు సూది పైకి ఉన్నప్పుడే ఈ Bobin ని మనము లోపల పెట్టగలుగుతాము. ఓకేనండి, వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. నేను తప్పకుండా మళ్ళీ ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా పెడలింగ్ ఎలా చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.